బీజేపీ వాళ్ళు 10 సంవత్సరాల ఈ దేశాన్ని పరిపాలించబట్టి 10 సంవత్సరాల లోపట 10 రూపాయలు ఖర్చు పెట్టిందా తెలంగాణ లోపట ఒక భారీ పరిశ్రమ కోసం? ఈ బీజేపీ నాయకులు అడిగితే ఏమంటారు? మేము అంగన్వాడీ స్కూళ్ళకి పైసలు ఇస్తున్నాం, మధ్యాహ్న భోజనానికి పైసలు ఇస్తాను, తర్వాత జాతీయ ఉపాధి హామీకి పథకం పైసలు ఇస్తాను, ఇందిరమ్మ ఆవాస్ యోజనకు పైసలు ఇస్తాను. అవన్నీ నువ్వు ఇచ్చినా ఇయ్యక తప్పదు. ఎందుకంటే అది కేంద్ర ప్రభుత్వం దగ్గర అవి స్కీమ్స్, అవి రాష్ట్రాల నుండి డబ్బులు పోతాయి, వాటిని మళ్ళీ పంపుతారు మీరు. అది కాదు, ఇంకా ఇప్పుడే కొత్త గవర్నమెంట్ వచ్చింది, కొత్తగా మంత్రులు అయినారు కాబట్టి నేను పెద్ద విమర్శిస్తలేను. వీళ్ళు చేయవలసిన పని ఏంటంటే, ఇప్పుడు నేను అడుగుతున్నా కదా, 10 ఏళ్ళల్లో మోడీ గారు 10 రూపాయలు ఖర్చు పెట్టిండా భారీ పరిశ్రమలు తెలంగాణ పెట్టడానికి? మాకు ఒక హక్కు ఇచ్చింది పార్లమెంటు. కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ.